హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు రెసిపీ అయితే Egg🥚గోబీ rice చేశానండి. మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారండి. చాలా బాగుంది అసలు, టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. ఓకే అండి, ముందుగా అయితే కావలసినవి గోబీని బాగా వేడి నీళ్ళలో వేసుకొని క్లీన్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు చిటికెడంత పసుపు, కొద్ది కారం, రుచికి సరిపడా సాల్టు, ధనియాల పౌడర్ ఒక స్పూను, కార్న్ఫ్లోర్ ఆట 2 స్పూన్లు వేసుకోవాలండి. బాగా పిండి కలుపుకోవాలండి ఇప్పుడు గోబీని. ఓకే అండి, 2 ఎగ్స్ కూడా కలిపి పెట్టుకున్నానండి. ఉప్పు, పసుపు, కారం వేసుకొని. ఓకే అండి, చూడండి బాగా కలిపి పెట్టుకున్నది. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసి బాండలి పెట్టేసానండి. డీప్ ఫ్రైకి ఆయిల్ వేసాను. ఓకే అండి, ఆయిల్ అయితే వేడైంది. మనం ఇప్పుడు ముందుగా కలుపుకున్న గోబీని వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఓకే అండి, బాగా వేగాయి. ఇప్పుడు తీసేసుకోవాలి సర్వింగ్ ప్లేట్లోకి. ఓకే అండి, పక్కన స్టవ్ ఆన్ చేసి నేను కోడిగుడ్డు ఆమ్లెట్ కూడా వేసేసానండి. ఇట్లా పొడి పొడి చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు అప్పుడప్పుడు ఇలా చేస్తే. ఓకే అండి, ఇప్పుడు అదే బాండలిలో ఆయిల్ ఉంది కదండి, అందులో క్యారెట్ వేసుకోవాలండి, ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా వేయించుకోవాలండి. క్యాప్సికము అవి ఉన్నా కూడా వేసుకోవచ్చండి, అవి లేవు మా ఇంట్లో. ఓకే అండి, బాగా వేగాయి. ఓకే అండి, మనం ముందుగా వేయించుకున్న గోబీ Egg ఆమ్లెట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ ఉందో లేదో చూసుకొని కొద్ది సాల్ట్ వేసుకోవాలండి. కొత్తిమీర, పసుపు, కారం, ధనియాల పౌడర్ వేసుకోవాలండి మళ్ళీ. ఓకే అండి, ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఓకే అండి, అన్నం అయితే ముందుగానే చల్లారి వేసుకోవాలండి. అన్నం అప్పటికప్పుడు వేడి మీద వేసుకోకూడదు. ఓకే అండి, ఇప్పుడు రైస్ వేసుకోవాలి, బాగా కలుపుకోవాలండి. ఓకే అండి, గోబీ Egg rice అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, gobi egg rice ready.